యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి ఆదికాండం 26వ అధ్యాయం 4వ వచనం చదువుకుని ధ్యానించుకుందాం. ఏలయనగా నీకును నీ సంతానమునకును ఈ దేశములన్నీ ఇచ్చి నీ తండ్రి అయిన అబ్రహాముతో నేను చేసిన ప్రమాణము నెరవేర్చి ఆకాశ నక్షత్రముల వలె నీ సంతానమును విస్తరింపచేసి ఈ దేశములన్నీ నీ సంతానమునకు ఇచ్చెదను. నీ సంతానం వలన సమస్త భూలోకంలోని సమస్త జనులు ఆశీర్వదింపబడుదురు. అంటే అబ్రహామునకు అలాగే ఆయన భవిష్యత్ తరాలన్నిటికీ కూడా ఈ విధంగా ఆశీర్వదింపబడతారు అని ప్రభువారు సెలవిస్తున్నారు. అబ్రహాం పిల్లలందరూ అబ్రహాము ఎటువంటి ఆశీర్వాదాన్ని పొందుకున్నాడో అటువంటి ఆశీర్వాదాన్ని పొందుకుంటారు. అంటే వారు ఏ విషయములలో కూడా కొదువ లేకుండా అన్ని విషయాలలో గొప్పగా ఉండి సమస్త దేశాలకు ఆశీర్వాదకరంగా ఉంటారు. ఇది ఇంకా అర్థం కావడానికి ఉపమాన రీతిగా తెలుసుకుందాం. సాత్విక్ అనే యువకుడు గొప్ప విశ్వాసి. అతను అమెరికాలో జాబ్ చేసేవాడు. అన్ని విషయాలలో దేవుని ఘనపరుస్తూ దేవుని ఆజ్ఞలను పాటిస్తూ ఉండేవాడు. అయితే ఒకరోజు అతనికి 4th stage cancer అని డాక్టర్లు నిర్ధారించారు. నీవు ఇంకా ఎక్కువ రోజులు బ్రతకవు, ఇంకా కొన్ని నెలలే, అయితే సర్జరీ చేస్తే ఇంకొన్ని నెలలు పొడిగించవచ్చు అని చెప్తారు. అయితే సర్జరీ చేయించుకోవాలా వద్దా అని కొన్ని రోజులు సందిగ్ధతలో ఉండేవాడు. నొప్పి ఎక్కువ అయిన ప్రతిసారి పాస్టర్ గారి వద్ద ప్రార్థన చేయించుకునేవాడు. అప్పుడు నొప్పి నుండి ఉపశమనం పొందేవాడు. అయితే మరల మరల ఆ నొప్పి వచ్చేది. కాబట్టి ఇలా ఎన్ని రోజులు నొప్పి భరించాలి అని చెప్పి సర్జరీ చేయించుకోవడానికి నిశ్చయించుకుంటాడు. పాస్టర్ గారి వద్దకు వెళ్ళగా ఆయన కూడా ప్రార్థన చేసి సరే అని చెప్పటంతో డాక్టర్ వద్దకు వెళ్ళి సర్జరీ చేయమంటాడు. డాక్టర్ స్కానింగ్ చేసి క్యాన్సర్ సెల్స్ ఇంకా ఎక్కువ అయ్యాయి కాబట్టి రేపే సర్జరీ చేద్దాం అని చెప్పి మరుసటి రోజున రమ్మని చెప్తాడు. మరుసటి రోజున సర్జరీకి వెళ్లే ముందు డాక్టర్లు సాత్విక్ను అడుగుతారు, సర్జరీకి వెళ్లే ముందు ఎవరితోనైనా మాట్లాడాలని అనుకుంటున్నావా అని. అప్పుడు సాత్విక్ పాస్టర్ గారితో మాట్లాడాలి అని చెప్పి ఆయనకు ఫోన్ చేసి ప్రార్థన చేయించుకుంటాడు. తర్వాత డాక్టర్లు సర్జరీ ముందు ఒకసారి స్కానింగ్ తీద్దాము అని ఆలోచన చేసి స్కానింగ్ చేస్తారు. అయితే వాళ్ళందరూ కంగు తినే రీతిగా ఒక్క క్యాన్సర్ సెల్ కూడా కనిపించదు. వాళ్ళు తప్పు జరిగిందేమో అనుకుని ఇంకొక 3 సార్లు స్కానింగ్ చేస్తారు. 3 సార్లు అలాగే రావడంతో వాళ్ళు ఇది ఖచ్చితంగా దేవుని అద్భుతమే, నిన్న ఉన్న క్యాన్సర్ సెల్స్ ఈరోజు లేకపోవటం మానవుల వల్ల జరిగేది కాదు అని రిపోర్ట్లో కూడా ఇది దేవుని హస్తం జరిగించిన అద్భుతం, ఇతనికి ఏ క్యాన్సర్ లేదు, ఆరోగ్యంగా ఉన్నాడు అని రాస్తారు. గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 7-8 వచనాలలో, కాబట్టి విశ్వాస సంబంధులే అబ్రహాము కుమారులని మీరు తెలుసుకొనుడి. దేవుడు విశ్వాస మూలంగా అన్యజనులను నీతిమంతులుగా తీర్చునని లేఖనం ముందుగా చూచి నీయందు అన్యజనులందరూ ఆశీర్వదింపబడుదురు అని అబ్రహామునకు సువార్తను ముందుగా ప్రకటించెను. కాబట్టి విశ్వాస మూలంగా ఈ ఉపమానంలో మనం చూసుకున్న సాత్విక్ కూడా అబ్రహాం సంతానమే అవుతాడు. అబ్రహాం సంతతిలో ఉన్న ప్రతి ఒక్కరూ అబ్రహాము వలె ఆరోగ్యంతో, దీర్ఘాయుష్తో, ఆశీర్వాదంతో ఆనందంగా జీవిస్తారు. అలాగే సమస్త దేశములలోని సమస్త ప్రజలకు ఆశీర్వాదకరంగా ఉంటారు. కాబట్టి పాస్టర్ గారు సాత్విక్ దేవుని విశ్వాసంతో ప్రార్థించినప్పుడు దేవుడు వారికి అబ్రహాం ఆశీర్వాదాన్ని అనుగ్రహించారు. మనం కూడా దేవుని విడవకుండా సాత్విక్ వలె ఆయనను ఘనపరుస్తూ ఆయన చెప్పినది చేస్తూ వస్తే మనం కూడా అబ్రహాం ఆశీర్వాదాన్ని పొందుకుని మన కష్టాల నుండి, ఇబ్బందుల నుండి బయటపడి మనం ఆశీర్వదింపబడటమే కాకుండా దేశంలోని సమస్త ప్రజలకు ఆశీర్వాదకరంగా ఉంటాము. కాబట్టి మనము ఎటువంటి పరిస్థితి అయినా దేవుని విడవకుండా సాత్విక్ని ఎలాగైతే స్వస్థపరిచి ఆరోగ్యాన్ని ఇచ్చారో మనల్ని కూడా ప్రతి బాధ నుండి విడిపించి ఉన్నత స్థితిలో నిలబెడతారు. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మీరు మా జీవితాల్లో జరిగించిన మేళ్ళన్నింటికీ వందనాలయ్యా. మేము విశ్వాసం వలన అబ్రహాము కుమారులము, అబ్రహాము సంతానము అనబడి అబ్రహాం పొందుకున్న ఆశీర్వాదం పొందుకుంటాము అని తెలియజేస్తున్నందుకు వందనాలు తండ్రి. దేవా, ఈ ప్రార్థనలో పాల్గొంటూ మీ పైన విశ్వాసంతో ఉన్న వారంతా అబ్రహాం ఆశీర్వాదాన్ని పొందుకొని ఉన్నారు. కాబట్టి వెంటనే ప్రతి ఒక్క పరిస్థితిని వారికి అనుకూలంగా మార్చి అబ్రహామును ఎలాగైతే అన్ని విషయాలలో ఆశీర్వదించారో ఆ విధంగా ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి. ఆరోగ్యంతో, దీర్ఘాయువుతో, ఐశ్వర్యంతో, క్షేమంతో, ఘనతతో నింపండి. ఎగ్జామ్స్ రాస్తున్న పిల్లలందరినీ ఆశీర్వదించి ఎగ్జామ్స్ బాగా వ్రాసి మంచి మార్కులతో పాస్ అయ్యేలాగా మీ జ్ఞానం దయచేయండి. మేమందరం ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్.
ప్రతిరోజు మీ కామెంట్స్ చూస్తున్నాము. ఈ ఉపవాస ప్రార్థనలలో మీకోసం కూడా రోజు ముమ్మారు ప్రార్థిస్తున్నాము. భయపడకండి, దిగులు పడకండి, కృంగిపోకండి. యేసుప్రభు వారు తప్పక విడుదలనిస్తారు. ఆయన మహాకృప మనతో ఎల్లప్పుడూ ఉంటుంది. Amen. Thank you Jesus. God bless you.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు. ఆనాటి అద్భుత కట్టడాలకు సాక్షిగా ఈ పశ్చిమ గోడ ఒక్కటే నేటికి మిగిలి ఉంది. ఎప్పుడూ ఏదో ఒక సమస్య వారి మధ్య రగులుకుంటూనే ఉండేది. ఆ టైంలో అంటే 1967వ సంవత్సరంలో అరబ్బులు ఇశ్రాయేలీలకు మధ్య జరిగిన 6 రోజుల యుద్ధంలో ఇశ్రాయేలీలు విజయం సాధించారు.